కార్తీక మాసంలో శివకేశవులిద్దరినీ ఎందుకు సమానంగా పూజించాలో తెలిపే మరో విషయాన్ని ఇప్పుడు మనం గుర్తు చేసుకుందామా? నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు క్షీరాబ్ది ద్వాదశి. చాలామందికి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి ఉపక్రమించి తులసి బృందావనానికి వస్తారు అనే తెలుసు. కానీ కాలకూట విషాన్ని గరళకంఠుడు తన కంఠంలో మనకోసం దాచుకున్నది కూడా ఈరోజే. క్షీరసాగర మథనం జరిగినప్పుడు మొట్టమొదట బయటకొచ్చింది హాలాహలమే. అది కాలకూట విషం. దాని సెగ ముందు నిలబడటం కూడా సామాన్యమైన విషయం కాదు. ఒక్క బొట్టు నేలను తాకినా చాలు సర్వనాశనం. అలాంటి హాలాహలం దగ్గరకు రావడానికి దేవతలే కాదు, రాక్షసులు కూడా వణికిపోయారు. అది స్వీకరించేందుకు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఏదైనా లయం చేసుకోగలిగే శక్తి, సామర్థ్యం, మనల్ని రక్షించగలిగే ఆర్తుడు ఇంకెవ్వరు? అందరూ నిరాకరిస్తున్నా ఆ క్షణాన ఒక్క చూపు అనుమతి కోసం అమ్మవైపు చూశాడు. బిడ్డల క్షేమం కన్నా తల్లిదండ్రులు